అండి, ఈరోజు నేను మా అమ్మమ్మ గారి చేతులతో పాతకాలం నాటి చారుపొడి ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను.
Thank you.
ఈరోజు అమ్మమ్మ చారుపొడి చేస్తున్నారు, చూడండి తయారీ విధానం. అమ్మమ్మ, చారుపొడికి ఏమేం కావాలో చెప్పండి.
కందిపప్పు గ్లాసుడు, కందిపప్పు గ్లాసుడు,
B
ధనియాలు, జీలకర్ర చెంచాలు, ఇంగువ గింత, ఒక పావు మాట,
పావు చెంచా
Four చెంచా
ఇంగువ కొద్దిగా,
కొద్దిగా.
పావు చెంచా, చిన్నది ప్లాస్టిక్ది,
Banana, banana,
ఓ పదిహేను మిరియాలు.
banana.
మంట పుట్టారు పిల్లలు. అయిపోయి అనేసింది కడుపు చల్లగా ఉండాలి.
చూశారు కదండి, ఈ చారుపొడిని అమ్మమ్మ గారు అయితే విసురురాయిలో విసిరేవారంటండి. అందుకనే అప్పుడు తిండ్లు మంచివి అనేది అంటారు చూడండి. Thank you for watching.